ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్ సొంతం చేసుకున్న సౌత్ ఆఫ్రికా ఇప్పుడు ఇంగ్లాండ్ గడ్డపై అదే జోరును కొనసాగిస్తోంది. మంగళవారం లీడ్స్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన తొలి వన్డేలో 7 వికెట్ల తేడాతో సౌత్ ఆఫ్రికా ఘన విజయం సాధించింది. ఇంగ్లాండ్ జట్టు నిర్దేశించిన 132 పరుగుల స్వల్ప లక్ష్యాన్ని సౌత్ ఆఫ్రికా కేవలం 3 వికెట్లు కోల్పోయి 20.5 ఓవర్లలోనే ఛేదించింది. సౌత్ ఆఫ్రికా బ్యాటర్లలో ఓపెనర్ ఐడెన్ మార్క్రమ్ విధ్వంసం సృష్టించాడు. ఇంగ్లాండ్ బౌలర్లను ఉతికి ఆరేశాడు. ఇంగ్లాండ్పై వన్డేల్లో ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ చేసిన సౌత్ ఆఫ్రికా ప్లేయర్గా మార్క్రమ్ చరిత్ర సృష్టించాడు. తొలి వన్డేలో కేవలం 23 బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేసిన మార్క్రమ్ ఈ అరుదైన ఫీట్ను తన ఖాతాలో వేసుకున్నాడు. ఇంతకుముందు ఈ రికార్డు ప్రోటీస్ ఆల్రౌండర్ క్రిస్ మోరిస్ పేరిట ఉండేది. మోరిస్ 2016లో జోహాన్స్బర్గ్ వేదికగా ఇంగ్లీష్ జట్టుతో జరిగిన వన్డేలో 30 బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించాడు. తాజా మ్యాచ్తో మోరిస్ ఆల్ టైమ్ రికార్డును మార్క్రమ్ బ్రేక్ చేశాడు. ఈ అరుదైన ఫీట్ సాధించిన జాబితాలో వీరిద్దరి తర్వాత స్థానంలో మిల్లర్ ఉన్నాడు. మిల్లర్ 33 బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించాడు. కాగా 132 పరుగుల స్వల్ప లక్ష్య ఛేదనలో మార్క్రమ్ విధ్వంసం సృష్టించాడు. ఇన్నింగ్స్ ఆరంభం నుంచే ఇంగ్లాండ్ బౌలర్లపై బౌండరీలతో విరుచుకుపడ్డాడు. కేవలం 55 బంతులు మాత్రమే ఎదుర్కొన్న మార్క్రమ్ 13 ఫోర్లు 2 సిక్స్లతో 86 పరుగులు చేశాడు. అతడితో పాటు మరో ఓపెనర్ రికెల్టన్ 31 పరుగులతో రాణించాడు. దీంతో టార్గెట్ను సౌత్ ఆఫ్రికా కేవలం 3 వికెట్లు మాత్రమే కోల్పోయి 20 ఓవర్లలోనే ఛేదించింది. ఇంగ్లాండ్ బౌలర్లలో ఆదిల్ రషీద్ ఒక్కడే 3 వికెట్లు సాధించాడు. అంతకుముందు బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ 24.3 ఓవర్లలో కేవలం 131 పరుగులకే ఆలౌట్ అయింది. ఈ మ్యాచ్లో 5.3 ఓవర్లు బౌలింగ్ చేసిన keshav maharaj కేవలం 22 పరుగులు మాత్రమే ఇచ్చి 4 వికెట్లు తన ఖాతాలో వేసుకున్నాడు. మరోవైపు ముల్డర్ 7 ఓవర్లలో 33 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీశాడు. వీరిద్దరితో పాటు లుంగి ఎంగిడి, బర్గర్ తలో వికెట్ సాధించారు. ఓ వికెట్ రన్అట్ రూపంలో లభించింది. ఇక ఇంగ్లాండ్ బ్యాటింగ్ విషయానికి వస్తే ఓపెనర్ జేమీ స్మిత్ 54 పరుగులు సహా మిగతా బ్యాటర్లందరూ దారుణంగా విఫలమయ్యారు. కాగా ఈ మ్యాచ్లో అద్భుతమైన బౌలింగ్ ప్రదర్శన కనబరిచిన మహారాజ్ ఓ అరుదైన ఘనతను తన పేరిట లిఖించుకున్నాడు. ఇంగ్లాండ్పై వన్డేల్లో అత్యుత్తమ బౌలింగ్ గణాంకాలు నమోదు చేసిన సౌత్ ఆఫ్రికా స్పిన్నర్గా కేశవ్ రికార్డులు నెలకొల్పాడు. ఇప్పటివరకు ఈ రికార్డు ప్రొటీస్ మాజీ స్పిన్నర్ ఇమ్రాన్ తాహిర్ పేరిట ఉండేది. 2011 వన్డేల్లో వరల్డ్ కప్లో ఇంగ్లాండ్పై తాహిర్ 38 పరుగులిచ్చి 4 వికెట్లు పడగొట్టాడు. తాజా మ్యాచ్లో తాహిర్ను keshav maharaj 22 పరుగులిచ్చి 4 వికెట్లు తీసి అధిగమించాడు.